Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో ఒక అందమైన విశాలమైన ఇండివిజువల్ హౌస్ కావాలి, మేము ఉంటూ రెంట్ ఇవ్వడానికి ఉండాలి, లేదా మేము ఒక పెద్ద ఫ్యామిలీ, మా కార్ పార్కింగ్ సౌకర్యంతో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో హౌస్ కావాలని చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. Vijayawada city centre Satyanarayanapuram prime and class ఏరియాలో ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 34 వెడల్పు, 56 లోతు ఉండే 172 గజాల G+2 plus pent house కలిగిన ఇండిపెండెంట్ హౌస్ అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుంది. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగు, మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారు. ఇంటి లోపల కూడా స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. ఇంటీరియర్ వర్క్ అంతా కూడా చాలా బాగా చేయించారు. అయితే లోపల వీడియో ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. మీరు వచ్చి డైరెక్ట్గా లైవ్లో చూస్తూ ఉంటే కనుక ప్రాపర్టీ లోపల విజిట్ చేయడానికి అయితే ఏర్పాటు చేస్తాం. యాక్చువల్గా డాక్యుమెంటేషన్ పరంగా ఇది మొత్తం కూడా 196 గజాలు అనమాట. అయితే ప్లాన్ అప్రూవల్కి వెళ్ళినప్పుడు రోడ్డు కొంత స్థలం అయితే వదిలారు. అది పోను మిగతా మనకి 172 గజాలు అయితే ల్యాండ్ మిగులుతుంది. సో ఈ ల్యాండే మనకి ఇప్పుడు రిజిస్ట్రేషన్ కూడా చేస్తారన్నమాట బ్యాంక్ ఆక్షన్లో. So property already physical position కూడా తీసుకున్నారు. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ప్లాన్ అప్రూవల్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ప్రాపర్టీ ఏ వాల్యూకి అయితే ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో 75% వరకు కూడా లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సేఫ్టీ పరంగా కూడా గ్రిల్స్ అన్ని కూడా పెట్టించారు. మనకి గ్రానైట్ ఫ్లోరింగ్ కానీ, అదేవిధంగా లోపల కింద గ్రౌండ్ ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ కానీ, ఎలివేషన్ అంతా గ్లాసు స్టీల్ పైప్ ఎలివేషన్ కానీ ఈ విధంగా ఎక్సలెంట్ వర్క్ తోటి చేయించారండి. హౌస్ అంతా కూడా మీరు ఉండాలన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. రెంట్కి ఇచ్చినా కూడా మంచి రెంట్స్ అయితే వస్తాయండి. సో ఈ ప్రాపర్టీ అనేది BRTS రోడ్డుకి, ఇటు ముత్యాలంపాడు రోడ్డుకి, వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే మన సత్యనారాయణపురం ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది రాణా ప్రతాప్ స్ట్రీట్ అనమాట. రాణా ప్రతాప్ స్ట్రీట్లో సేల్కి వచ్చిన G+3 building అనమాట. ఇది నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 2,31,20,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి అది 2,32,00,000 కావచ్చు, 2,35,000 అయినా కావచ్చు అండి. ఒకవేళ లక్ ఉంటే కనుక తక్కువ రేటుకి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి జస్ట్ 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. BRTS రోడ్కి కిలోమీటర్ దూరంలో వస్తుందన్నమాట. అయోధ్య నగర్ లోటస్ ల్యాండ్ మార్క్ నుంచి సుమారుగా 900 మీటర్ల దూరంలో వస్తుందండి. ముత్యాలంపాడు మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.